ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే శుభ ఫలితాలు అశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరవకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వృత్తాంతం అనేది మీకు వివరంగా తెలుస్తుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములు యందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఈ యొక్క సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు. గత సంవత్సరంలో మీరు చాలా బాధను అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశి వారికి మొత్తంగా అనుకూలమైన సంవత్సరంగానే ఉండబోతుంది. మీరు అనుభవించే కష్టాలు అన్నీ తొలగిపోయే సంవత్సరంగా మీరు చెప్పుకోదగిందంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. మొత్తంగా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం మీ రెండవ ఇంట్లో ఉంటుంది. కానీ మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. గురుగ్రహం సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు పంచమ స్థానంలో సంచరిస్తూ మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు మీ కార్యాలపై దృష్టి పెట్టి పట్టుదల పట్టుదలతో పనిచేస్తారు. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీరు ప్రయత్నాలు వృధా కావు. మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. వ్యక్తిగత జీవితంలో మరియు వృత్తిపరమైన జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు కొత్త అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. మీ సర్ సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మొత్తం మీద ఈ యొక్క సంవత్సరం మీకు స్వర్ణకాలం అని చెప్పవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు జీవితం ఎలా ఉండబోతుంది అంటే, మీరు ఈ సంవత్సరం పురుషులకు కుటుంబ విషయాలలో ఈ సంవత్సరం చాలా మంచి మార్పులు వస్తాయి. మార్చి వరకు శని ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ తర్వాత కాలంలో మంచి ఉపశమనం లభిస్తుంది. శని గ్రహం ద్వితీయాధిపతిగా ఉండడం వల్ల సంవత్సరం మొత్తం కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అయితే అవి తీవ్రమైనవి కావు. పాత సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి.
పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మార్చి నెల తర్వాత శని యొక్క చతుర్థ స్థాన ప్రభావం తగ్గడం వల్ల గృహ వ్యవహారాలు సజావుగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల విద్యాభ్యాసం సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది. వారి ప్రగతి మిమ్మల్ని సంతోషపెడుతుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రణా ప్రయాణాలు చేస్తారు. కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే ఆర్థిక విషయాలలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం లాభస్థానంపై దృష్టి సారించడం వల్ల మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. మే మధ్య తర్వాత గురుడు షష్ఠ స్థానానికి మారినప్పటికీ సప్తమ దృష్టి ధనస్థానంపై ఉండడం వల్ల మీ సంపాదన ప్రకారం పొదుపు చేయగలుగుతారు. అయితే ఆదాయం పెంచడంలో గురుడు అంతగా సహాయపడకపోవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని స్థితి మరియు తర్వాత రాహు ప్రభావం ధనస్థానంపై ఉండడం వల్ల కొంత జాగ్రత్త అవసరం. లావాదేవీల్లో మీరు వ్యాపార లావాదేవీల్లో లాభాలను పొందుతారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఈ రాశికి చెందిన పురుషులకు మరియు స్త్రీలకు ఉద్యోగం మరియు వృత్తి చాలా అద్భుతంగా ఉంటుంది. మార్చి నెల తర్వాత మార్చి తర్వాత కాలం ఉద్యోగ మార్పులకు అనుకూలం. మే మధ్య వరకు గురుడు పంచమ స్థానంలో సంచరించడం వల్ల సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. పని వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మే మధ్య తర్వాత మరియు కృషి చెయ్యవలసి ఉంటుంది. అయితే ఉద్యోగంలో పెద్ద సమస్యలు ఎదురు కావు. విద్యార్థిని విద్యార్థులకు అద్భుతంగా ఉండబోతుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారో విదేశీయానం తప్పకుండా లభిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళి చదవాలనుకునే వారికి మాత్రం చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. దానికి తగిన పరిహారాలు చేయడం వల్ల మీకు వచ్చే సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రేమికులకు మాత్రం వివాహ కాలం కాదని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. మీరు అనుకున్న పనులు ముందుకు జరగడానికి మీకు వచ్చే అడ్డంకులు చాలా కష్టకాలంగా అనుభవించవచ్చు మీరు. దానికి మీకు ఈ సంవత్సరంలో అతి కష్టం మీద వివాహాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన మీరు రుక్మిణీ కళ్యాణం చేయించుకోవడం వలన మీకు వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు రుక్మిణీ కళ్యాణ స్తోత్రాలు పారాయణం చేయడం వల్ల, తులసి కోట దగ్గర కూర్చుని పారాయణం చేయడం వల్ల మీకు వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. జై శ్రీరామ్. ఓం శ్యామ్ ఓం శ్రీ మాత్రే నమః. మీరు ప్రతి నెలలోనూ శివునికి శివాభిషేకాలు చేయించడం వల్ల మీకు వచ్చే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రతి అడ్డంకులు తొలగిపోతాయి. ఒక వెండి ముక్కను జేబులో ఎప్పుడూ ఉంచుకోవాలి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. నుదుటిపై పసుపు బొట్టు పెట్టుకోవాలి. ప్రతి శనిదేవునికి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. గురువారం పూజలు చెయ్యాలి. మీకు వీలైనప్పుడు పంచాక్షరి మంత్రం జపించాలి. వృద్ధులకు పేదలకు సహాయం చెయ్యాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.